దేవుని నామమునకు స్తోత్రం. ఈనాటి ధ్యానాంశము అంతర్జాతీయ మహిళల దినోత్సవ సందర్భముగా షారోను పొలములో పూయు పుష్పము వంటిదైన హుల్దా. పరమగీతం రెండో అధ్యాయం ఒకటి రెండు వచనములలో, నేను షారోను పొలంలో పూయు పుష్పము వంటిదానను, లోయలలో పుట్టు పద్మము వంటిదానను, బలురక్కసి చెట్లలో వల్లి పద్మం కనబడినట్లు స్త్రీలలో ఈ భక్తురాలు అట్టు కనిపిస్తున్నది. మలినమైన కొలనులో తామర పుష్పములుండి ఎంతో అందముగా అందరినీ ఆకర్షించే రంగురంగులతో ఉండిన బురద మాత్రం అంటనీయక లోతుగా వేరుపారి పుష్పములే కాక వాటితో పాటు అందమైన ఆకులు వాటిపైన నీటి బొట్టు కూడా ఉండనీయక విదిల్చుకొని చిరుగాలులకు అటు ఇటు నాట్యమాడుతున్నట్లుండే పుష్పములు అందాలను చూచి ఎవరు ఆస్వాదించకుండా ఉండగలరు? దేవుని సృష్టి ఎంత విశిష్టతమైనది కదా. సృష్టిపై మక్కువ ఉన్న వారు ఎవరైనా వెళ్ళి కోసుకోవాలనిపిస్తుంది కదా తామర పువ్వులను. పుష్పము కావాలనిపించిన మట్టి బురదలో లోతైన కొలనులో అడుగు పెట్టలేని స్థితి ఉన్నట్లు కల్మషమైన పుడమిపై జీవిస్తూ నీతి లేని రాజ్యంలో తనకు తాను ప్రత్యేకపరుచుకున్న స్త్రీ హుల్దా. లోకమాలిన్యం అంటనీయక దైవభక్తి కలిగి అందరినీ ఆకర్షించుకొని అందరి మన్నలను పొందుకుంటూ అందరికీ ఉపయోగకరిగా ఉపయోగకారిగా ప్రార్థనే ఊపిరిగా వాక్యమే ప్రాణముగా ఆశ ధ్యాస శ్వాస దేవుడై దేవునికి మానవులకు మధ్య ప్రవక్త్రిగా తన జీవన శైలి కాగా భర్తకు సహధర్మచారిణిగా భర్త ఉద్యోగమును గౌరవిస్తూ తనపై ప్రేమ కలిగి తాను ఒక ప్రవక్త్రి అయిన ఇంటి పనులన్నీ చకచకా చక్కపరుచుకొని దేవునితో మాట్లాడుటకు ప్రార్థనలో ఎదురు చూడడం ఆమె దిన పరిపాటి. ఈ నేపథ్యంలో రాజైన హోషేయ దేవుని మందిరమును శుద్ధి చేయమని హిల్కియాకు ఆజ్ఞ జారీ చేయగా మందిరమును శుభ్రపరచు తరుణములో ధర్మశాస్త్ర గ్రంథము దొరకగా రాజైన యోషియా షాషానుతో చదివించుకొని విని దేవుని యందు భయభక్తులు కలవాడే దేవుని యొద్ద సాష్టాంగపడి తన రాజ్యము గూర్చి ధర్మశాస్త్ర గ్రంథమందు దేవుడు ఏమి లిఖించి ఉంటాడోనని ఆలోచన రాగా వివరించుటకు తీసుకురమ్మని ఆజ్ఞ ఇవ్వగా అంత పెద్ద రాజ్యములో ఎందరో జ్ఞానవంతులుండగా ప పరిశుద్ధ దేవుడు నిడారంభర జీవితము జీవిస్తున్న ప్రవక్త్రి ప్రస్తావించగా అనగా హుల్దాని ధర్మశాస్త్ర గ్రంథము వివరించుట్లో నిష్కపటము లేనిదై రాజని భయపడక దేవుని మాటగా దేశము మీదకి ఉగ్రత రాబోచున్నదని ప్రజలు అరాచకాలే ఈ ఉగ్రతకు కారణమని వివరించగా రాజు పశ్చాత్తాపంతో కన్నీటితో దేవునిని వేడుకొనగా, నీ పరిపాలనలో సమాధానమిస్తానని, రాబో తరములలో ఉగ్రత కురిపిస్తానని హుల్దా దేవుని ప్రవచనము వివరించగా, తక్షణమే రాజు విగ్రహములను కొట్టివేయమని, తన దేశములో భయంకరమైన పరిస్థితులు చెరిపివేసి దేశము ప్రక్షాళన చేయమని, ధర్మశాస్త్ర గ్రంథము అందరూ పఠించాలని, ప్రతివారు దేవాలయంకు వెళ్ళాలని, దేవుని వాక్యం ప్రకారం జీవించాలని, నీతిగా బ్రతకాలని ఆజ్ఞ ఇవ్వగా ప్రజలంతా దేవునికి తమ హృదయంలో నర్పించి రాజాజ్ఞకు విధేయులై శిరసావహించిరి జనమంతా. ఒక దేశము బాగు చేయుటకు, ప్రజలంతా దేవుని భయము కలిగి ఉండుటకు, రాబో ఉగ్రతను తప్పించుటకు కారణము ఒక సామాన్యమైన స్త్రీ అయిన హుల్దాని దేవుడు ఎంపిక చేసుకున్నాడు ఆ దేశములో. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు గొప్ప కార్యములు చేయుదురనుటకు హుల్దాయే ఒక మహాసాక్షిగా నిలబడడానికి దేవుడిచ్చిన కృపకే వేలాది స్తోత్రం అండి. ఆమె.